దయ్యాలున్నాయా లేవ్వా? ఈ ప్రశ్న అడిగితే కొందరు హే ఏ కాలంలో ఉన్నావు నువ్వు అసలు, కంప్యూటర్ కాలంలో ఉండి కూడా దయ్యాలు భూతాలేంది, పిచ్చి పట్టిందా నీకు అని పిచ్చి తిట్టుడు తిడతారు. అదే ఇంకొందరు అబ్బో నిజంగానే దయ్యాలుంటాయి, జాగ్రత్తగా ఉండాలని సలహాలు ఇస్తారు. అయితే మేం మాత్రం దయ్యాలు ఉన్నాయా లేవా అనే ప్రశ్న జోలికి పోకుండా ఇంగో గీడో దయ్యం వార్తనైతే పట్టుకొచ్చినాం, చూడుండ్రి. అయ్యో ఏమున్నదని అంత సినిమా చేస్తారు, ఇదో ఆఫీసు, ఈడో సెక్యూరిటీ గార్డు ఉన్నాడు అంతే, దానికే ఎందు దయ్యాలు భూతాలు అనుకుంటా బ్యాక్గ్రౌండ్లో హర్రరార్లేస్తున్నారని అనుకుంటున్నారా? ఒక్కసారి మంచిగా పరిశీలించుండ్రి. అగో ఎవ్వలు రాకుండానే డోర్లు తెరుచుకున్నాయి. ఈ సెక్యూరిటీ గార్డు కూడా ఎవలో వస్తే పోయినట్టే రిజిస్టర్ పట్టుకపోయి పేరెంటర్ చేసుకున్నాడు. మంచిగానే మాట్లాడుతున్నాడు, కూసుండు మని కుర్చీ కూడా వేసిండు. మరి ఆడ చూస్తేనేమో ఎవ్వరు లేరు కదా అంటే గదే కదా మరి దయ్యమని సానా మంది అనేది. వామ్మో, అంటే ఇప్పటి వరకు ఈ సెక్యూరిటీ గార్డు దయ్యంతోనే మాట్లాడిండు, దయ్యానికే కుర్చేసిండా అంటే ఏమో ఈ వీడియో వైరల్ అవడంతోని అట్లనే అంటున్నారు చాలా మంది. మరిది ఎక్కడనో ఏమో తెలియదు గాని పొట్టు పొట్టు వైరల్ అవుతున్నది. ఇక కొందరేమో ఎహే దయ్యం లేదు పాడు లేదు, ఇటువంటి ఫేక్ వీడియోలు మస్తు చూసినాం, వైరల్ కోసం కూడా ఇట్లా చేస్తారు అంటున్నారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో గాని దయ్యం వార్త అనేదైతే ఇలా మన సీటీ మార్లకు ఎక్కింది.